రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం. తిథి చవితి ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు మరియు పంచమి రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం భరణి నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదహారు నిమిషాల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. రుణబాధలు తొలగుతాయి. మేషరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పొందే సూచన. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వృషభ రాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన చిక్కులు తొలగుతాయి. మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. శ్రమకు తగిన ఫలితం కష్టమే. ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ముఖ్యమైన నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సన్నిహితుల నుండి ఆసక్తికరమైన సమాచారం అందుకుంటారు. ఉద్యోగాల్లో ఎదురైన ఒత్తిళ్లు తొలగుతాయి. Simha Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆప్తులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. ఉద్యోగులకు స్థానమార్పులు ఉంటాయి. స్వల్ప ధనలాభ సూచన. Kanya Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Tula Rasi.
నూతన పరిచయాలు పెరుగుతాయి. సంతానానికి కార్యజయం జరుగుతుంది. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. శుభవార్తలు వింటారు. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పనులు నిదానంగా సాగుతాయి. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన చికాకులు తొలగుతాయి. వృశ్చిక రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Dhanussu Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో అవరోధాలు ఏర్పడినా అధిగమించి ముందుకు సాగుతారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సోదరుల కలయిక. ధనుస్సు రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. నూతన మిత్రులు పరిచయమై సాయం అందిస్తారు. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. కాంట్రాక్టులు దక్కుతాయి. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. సంతానం నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. శ్రమకు తగిన ఫలితం కనబడుతుంది. వృత్తి వ్యాపారాల్లో ముందడుగు వేస్తారు. మిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.